5 ఏళ్ళు అయిపోయింది. ఎమ్మెల్యే టికెట్ కాడికి వచ్చేసరికి ఫస్ట్ అన్ని పేపర్లలో నా బాబూమోహన్ పేరు లిస్టులలో వచ్చిందండి. Babu Mohan first list, Babu Mohan first list అని 20 మంది పేర్లు, 30 మంది పేర్లు వచ్చిన లిస్టులలో అన్నీ నా పేరుంది. కానీ కరెక్ట్ ఒరిజినల్ లిస్ట్ వచ్చినప్పుడు నా పేరు లేదండి ఫస్ట్ లిస్టులో. నేను దిగ్భ్రాంతి చెంది నా కాన్స్టిట్యున్సీలో ఫోర్లు తట్టుకోలేక, ఎందుకంటే నా దగ్గర టీఆర్ఎస్ లేదండి, టీడీపీ పార్టీని మొత్తం కుప్ప చేసి తీసుకురా అని చెప్పిన సీఎం గారంటే, నా దగ్గర ఒక వార్డు మెంబర్, ఒక సర్పంచ్గా కూడా టీఆర్ఎస్ లేరండి అందోళ కాన్స్టిట్యున్సీలో. అలాంటిది మొత్తాన్ని కుప్ప చేసి టీఆర్ఎస్ అని బోర్డు పెట్టి జాయిన్ అయ్యి 2 సార్లు డిప్యూటీ సీఎంగా చేసిన దామోదర్ గారిని వారి మీద నేను గెలిచాను. ఈ ఎలక్షన్కి మొత్తం మళ్ళీ నా బ్యాచ్ మొత్తాన్ని తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఎప్పుడైతే ఫస్ట్ లిస్ట్లో నా పేరు రాలేదో సందిగ్ధంలో పడిపోయారు. ఎట్లా ఇప్పుడు ఎటు పోదాం మనం, బాబన్నకు టికెట్ రాలేదు, ఇప్పుడు ఇక్కడ ఉంటేనేమో అతనికి పని చేయాల్సి వస్తుంది, ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటున్న టైంలో సెకండ్ లిస్ట్ వచ్చింది. సెకండ్ లిస్ట్లో కూడా నా పేరు లేదు. ఎప్పుడైతే సెకండ్ లిస్ట్లో నా పేరు లేదో నేను వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నేను పోటీ చేయట్లేదు, నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు అని చెప్పడం కూడా జరిగింది. దానికి ఇక అట్టెట్లా ఇట్టెట్లా, నువ్వే అసలు క్యాండిడేట్, నువ్వే అసలు క్యాండిడేట్ అయితే ఫస్ట్ లిస్ట్ ఎందుకు లేదు, కనీసం సెకండ్ లిస్ట్ ఎందుకు లేదు? ఎవరైనా పోటీ ఉన్నారా? బాబు మోహన్కు పోటీ లేదు. నా స్థాయి ABCD అట వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు వేదవులకు. బాబు మోహన్ డియా ఎక్కడ నిలబడ్డా ఇప్పటికీ మన ప్రెస్ క్లబ్ ముందే నిలబడతా 10 నిమిషాలు జామ్ అయింది. ప్రజాదరణ ఎక్కడికి పోయినా అండమాన్లో ఊగింది ఇట్లా అండమాన్. బాధ కలిగిందండి. నా కాన్స్టిట్యున్సీలో ఎవడెవడినో చేర్చుకొని 4-5 గ్రూపులు తయారు చేశారండి. వీళ్ళే జిల్లా ఇన్ఛార్జి ఆమెకు ఉంది జయశ్రీ అని, ఇక ఆమెకి ఇదే పని. బాబు మోహన్కి ఎగెనెస్ట్ ఎంతమందిని తయారు చేయగలుగుతాడు, ఆమె అసలు పుట్టటమే అందుకనే పుట్టిందో ఏమమ్మా. ఇక ఇంకొక ఆయన ఉన్నాడు ఇన్ఛార్జ్ అని, ఇంకొక ఆయన, వీళ్ళందరినీ కూడా హెడ్ ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేయటం అండి. ఆ 4 గ్రూపులు కూడా నాకు ఎగెనెస్ట్గా, ఒక 2 గ్రూపులు ఏమో కాంగ్రెస్కు పనిచేసినాయి, ఒక 2 గ్రూపులు ఏమో టీఆర్ఎస్కు పనిచేసినాయండి. ఎలక్షన్ అయిన తెల్లారి నుంచి వాళ్ళని పిలుచుకొని హెడ్ ఆఫీస్కి, ఇక మీరే మొత్తం, ఇక బాబు మోహన్ పక్కన పెడతారు. నన్ను పక్కన పెడితే నా కాంతి ఆగుద్దా, నా శక్తి ఆగుద్దా, ఆపుతారా మీరు? బాధతో ఉన్నానండి నేను. ఈ 5 సంవత్సరాల్లో ఒక పక్క మా బాబుకు టికెట్ ఇస్తానన్నారట, అది కూడా కొంచెం సూచాయగా తెలిసి నేను అడిగితే నాకేం చెప్పలేదు మా బాబు. పోనీ పార్టీకి తెలిసింది, పార్టీ ఇవ్వాలనుకుంది, నాకు చెప్పొచ్చు, నేనే ప్రచారం చేసేవాడిని, నేనే పోయి ఇవ్వండి అని అనేవాడిని. ఇస్తానని ఆశ పెట్టి ఫస్ట్ లిస్ట్లో నా పేరు రాకుండా సెకండ్ లిస్ట్లో నా పేరు రాకుండా వాడికి ఇవ్వాలంటే మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ఏంటో ఏదైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు కదా. ఏం మాట్లాడకుండా ఉంటే వాడు అలిగి టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాయి.
ఇటు నన్ను మూడోసారి టికెట్ ఇచ్చి పో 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 నా మనిషిని వేయాల్సింది వేయాల్సిందంటే తీరా అడిగిపోయేసరికి ఇక రెండు లిస్టుల్లో నీ పేరు రాలేదన్నగా మేమందరం కాంగ్రెస్లో చేరినామేమో నా క్యాడర్ అంటారు. ఏం చేయాలరా, క్యాడర్ లేకుంటే అయిపోయిందే, నేను ఇప్పుడు ఎట్లా అని కింద మీద ఆడుతూ ఫోన్లు చేస్తే కిషన్ రెడ్డి ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, నాన్న నన్ను ఎర్రటెండలు తిరిగి గెలిపించిండు అనే బండి సంజయ్ ఎత్తాడు. ఎత్తలేదండి. డి క్యాడర్ కాబట్టి నాకు ఖర్చులో కూడా డబ్బులు ఇయ్యరట, నాకు అక్కర్లేదు, నేను అడగలేదు కూడా. కానీ ఫోన్ కాల్ ఎత్తితే బాబూమోహన్ డబ్బులు అడుగుతాడా, ఇంకేమైనా అడుగుతాడా, ఇంకేమైనా మొత్తానికి ఫోన్లు ఎత్తకుంటుంటే ఏం చేస్తా? ప్రతి గ్రామం తిరిగాను, నేను చేసినట్టుగా ప్రచారం ఏ పార్టీ చేయలేదు,
వేరే పార్టీ లేదండి ఆయన.
ఏమనుకోలేదు బ్రదర్.
BJP కి రాజీనామా చేస్తున్నారా సార్?
BJP కి రాజీనామా చేయాలని ఎందుకో నిన్నటి నుంచి అనుకున్నాను. నేను ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను, కానీ నన్ను ఎవరైనా ఏదైనా అడిగితే కూడా చెప్పాల్సి వస్తుంది, తప్పదు కనుక ఎందుకో అసలు డైరెక్ట్గా నేను BJP కి రాజీనామా చేస్తున్నాను. రేపు ఏం చేస్తానో ఏమవుతానో తెలియదు, కానీ జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారి వరంగల్ ప్రజలకు మాట ఇచ్చాను కనుక, నేను అక్కడ పుట్టాను కనుక ఎంపీగా పోటీ చేస్తాను, గెలుస్తాను.
కాంగ్రెస్లో ఏమంటారు?
గెలిస్తే ఎక్కడో ఇంకా అనుకోలేదు బ్రదర్, నేను రాజీనామానే అనుకున్నాను.
సార్, ఇంత